హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం యాభై ఎనిమిదవ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. ఇంతటి గొప్ప విషయాలలో నేను పాలు పంచుకుంటానని అనుకోలేదక్క అంటూ బాధపడింది సుప్రజ. ధరణి అందరికీ కాఫీలు అందించింది. కృష్ణగారు ఏ చిన్న విషయాన్ని కూడా వదలలేదు. కొన్ని రోజుల వరకు తన పాలనలో ఉన్న ఆవు పాలు మాత్రమే రాజశేఖర్ నిలయంలో వాడుకోవాలని ముందే పాల ప్యాకెట్లను కూడా తీసుకురానివ్వడం లేదు. అంతేకాదు, రాజశేఖర్ నిలయంలోకి పేపర్ వచ్చినా కూడా వాచ్మెన్ అన్నీ గమనించి అప్పుడే ఇస్తున్నాడు. పని మనుషులను మాన్పించారు. తమ ఇంట్లో ఉన్న పని మనిషి బంధువుని పంపించారు అవసరానికి కృష్ణవర్మ. అలా ఏ విషయాన్ని వదలకుండా అంత క్లారిటీగా ఉంచారు. రూమ్లోకి వెళ్ళిన దేవా గీతిక చక్కగా మాటల్లో పడ్డారు. ఆ తర్వాత ఒకరికొకరు ముద్దులు పెట్టుకున్నారు. దేవాకి ఎప్పుడెప్పుడు తామిద్దరం ఒకటైపోవాలా అని అన్నంత ఉత్సాహం ఎక్కువగా ఉంది. గీతికను అలా చూస్తుంటే మైమర్చిపోతున్నాడు. ఆమె ఎంత అందగత్తె, నిజానికి అంత అమాయకురాలని చెప్పుకోవాలి. ఎదుట మనుషుల గురించి అవగాహన లేకుండా ప్రవర్తించే వాళ్ళు తెలివి తెలివిగలవారు కారు. ఎదుట వారిని గమనించి పరిస్థితి వాళ్ళని అర్థం చేసుకునే వాళ్లకు భార్య కాగలిగితే అప్పుడే అటువంటి వారి జీవితం బాగుంటుంది. అలా గీతిక దేవాకి భార్య కాగలగడం ఆమె అదృష్టం. భర్త చిలిపి పనులకు సంతోషంగా నవ్వుకుంటుంది గీతిక. అందరూ మాటల్లో పడ్డారు. ఎవరి విషయంలో వారున్నారు. చిన్న ముచ్చట తీర్చుకుంటాను తప్పదు అన్నాడు దేవా. అయ్యో వద్దు, పెద్దవాళ్ళకి తెలిస్తే బాగోదన్నది గీతిక సిగ్గుగా. అంత సీన్ లేదు, ఏదో ఉత్తినే కొద్దిగా ఆశ అంతే అంటూ కనుకొడుతున్న భర్త వైపు చూసి సిగ్గుపడిపోయింది గీతిక. దేవా చిన్నగా తలుపులు గడియ వేసి వచ్చాడు. వద్దంటూ ఉన్నది గీతిక. ఏంత ఇన్ని నగలు అవసరమా, ఒక్కొక్కటి తీస్తాను, ఏమి చేయను ప్లీజ్ అన్నాడు దేవా. నేను తీసుకుంటాను అన్నది గీతిక సిగ్గుగా. లేదు నేనే తీస్తానంటూ గీతిక పాపిడి బిళ్ళ తీశాడు. నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు దేవా. ఎందుగా మీరు తీస్తానన్నది గీతిక సిగ్గుపడుతూ అన్నది. చంపసవరాలు చెవికున్న పెద్ద జూకాలు తీస్తున్నాడు దేవానాథ్. కాస్త అవస్థ పడుతున్నాడు. ఉండండి నేను తీస్తాను, ఎందుకు ఇబ్బంది అంటూ స్క్రూ లూజ్ చేసింది గీతిక. జూకాలు తీసి పక్కన పెట్టాడు దేవానాథ్. అవి ఒక బాక్స్లో పెడుతూ ఉంది గీతిక. అంతలోనే ఆమె చెవులను అందంగా ముద్దాడాడు దేవానాథ్. ఒకంత ప్రాణం తన్మయత్వంతో కొట్టుకుపోతుంది గీతికకు. మిగిలినవి నేను తీసుకుంటాను ప్లీజ్ అన్నది గీతిక. వెంటనే దేవా గీతిక పెదవులపై ముద్దు పెట్టుకున్నాడు. ఏంటిలా అంటూ సిగ్గుపడింది గీతిక. మధ్యలో అడ్డం వస్తే పనిష్మెంట్ ఇలాగే ఉంటుందన్నాడు కొంటగా నవ్వుతూ దేవానాథ్. ఆమె మెడలో ఉన్న హారాన్ని తీస్తూ మెడ మీద ముద్దులు పెడుతూ గీతిక మెడపై ఉన్న గీతిక మెడపై ఉన్న సరసస్వరాలను స్పందింప చేస్తున్నాడు దేవానాథ్. మంగళసూత్రాలు నీకు నచ్చాయా అంటూ ఉన్న భర్త వైపు చూడలేకపోయింది గీతిక. దేవానాథ్ చేతులు కావాలనే గీతిక మెడలో సూత్రాలను పట్టుకున్నట్టుగా ఆమె మధు కలశాలను మృదువుగా తాగాడు దేవానాథ్. నాకింక సిగ్గేస్తుంది వదలండి అన్నది గీతిక. నడుముకి వడ్డానం పెట్టుకున్నావు కదా, ఎప్పుడు తీసావంటూ ఆమె నడుముని ఒడిసి పట్టుకున్నాడు దేవానాథ్. అంతే, మైమర్చిపోయి అతని గుండెల్లో దాగిపోయింది గీతిక. గీతిక ముఖమంతా ముద్దులతో ముంచెత్తేస్తున్నాడు దేవానాథ్. కింద దుర్గమ్మ గారి పైన గీతిక ఉంది, కిందకి రమ్మని చెప్పు, పెట్టిన ముహూర్తానికైతే బాగుంటుంది, లేనిపోని తేడాలు వస్తాయంటే ఒక రకంగా నవ్వారు దుర్గమ్మ గారు. అసలు ఎందుకు పైకి వెళ్తున్నారు ఇప్పుడు, నేను పిలవలేను వెళ్ళి అన్న అన్నది ధరణి సిగ్గుపడుతూ. రవివర్మ గారు దవి ధరణి వైపు చూసి నవ్వారు. కృష్ణవర్మ శ్రీనివాసరావు గారితో ఆనంద్ గారితో మాట్లాడుతూ మాట్లాడుతూ రాజా అక్కడే ఉండి వింటూ ఉన్నాడు జాగ్రత్తగా. మంచంపై పడుకునున్న గీతిక నడుము భాగాన్ని ముద్దులతో తడుముతూ ఆమెలోని అందమైన భావాలను మేల్కొల్పుతున్నాడు దేవానాథ్. ఇంతలో రవివర్మ గారు మెసేజ్ పెట్టారు దేవానాథ్కు. సారీ బ్రదర్, కిందకి రావాలంట, పెద్దల నిర్ణయం తప్పదు అంటూ నవ్వుతున్నట్టు మెసేజ్ పెట్టాడు రవివర్మ. ఓకే బ్రదర్ అంటూ మెసేజ్ పెట్టాడు దేవా. కాసేపు ఇద్దరు కూర్చున్నారు. వారి బలమైన ఉచ్ఛ్వాస నిశ్వాసాలను సరైన స్థితిలోకి తెచ్చుకున్నారు. మంచినీళ్ళు తాగారు. చాలా చిన్నగా తలుపు గడియ తీసి ముందుగా దేవానాథ్ కిందకి వెళ్ళాడు. దేవానాథ్ ముఖం వైపు చూసి ముసిముసిగా నవ్వుకున్నారు దుర్గమ్మ గారు తల వంచుకుని. గీతిక బొట్టుబిళ్ళ మీ ముఖం మీదకి వచ్చినట్టుంది దేవా అంటూ నవ్వారు దుర్గమ్మ గారు. అందరూ నవ్వేశారు. అందమైన భావాలతో అడగలేని కొన్ని మాటలు కళ్ళతో చూస్తున్న కొన్ని చిలిపి సంగతులు మరుపురాని మధురమైన జీవితంలోని తొలి రోజులు గుర్తులుగా మిగిలిపోతాయి దంపతులకు. దేవా గీతిక ఒకరి ముఖాలు చూసుకుని సిగ్గుపడుతూ ఉన్నారు. రవివర్మ ధరణి వైపు చూసి వారిని చూడమన్నట్టుగా సైగ చేశాడు. పెద్దవాళ్ళకి ఆనందపడాలో భయపడాలో జాగ్రత్త పడాలో అర్థం కాని పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నారు. కృష్ణవర్మ పైకి రెండు మూడు సార్లు చూడడంతో దుర్గం గారు, కృష్ణ శ్రావణి క్లాసులకు సరిగ్గా వెళ్ళడం లేదు కదా, ఒకసారి ఆమెకు చదువు విషయంలో చెబుతావు కదా, మాట్లాడు వెళ్ళి ఒకసారి అన్నారు దుర్గం గారు లోపల నవ్వుకుంటూ. అమ్మో, అమ్మమ్మ గారు ఎంత ధైర్యవంతురాలు, ఇటువంటి పరిస్థితుల్లో అన్నీ ఆలోచిస్తూ మిగిలిన పెద్దవాళ్ళు భయం భయంగా కూర్చుంటే అమ్మమ్మ గారు మాత్రం అన్ని సరదాలను ఆస్వాదిస్తున్నారు అని అన్ని జాగ్రత్తలు చెబుతున్నారు. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరి మనస్తత్వాన్ని గ్రహించి అందుకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. నిజంగా దుర్గమ్మ గారి మనోధైర్యం, చతురత, ప్రతి ఒక్కరిని గమనించే పద్ధతులు చాలా గొప్పవి అనుకున్నాడు కృష్ణవర్మ మెట్లెక్కుతూ. శ్రావణి లోపల రాకింగ్ చైర్లో కూర్చుని కళ్ళు మూసుకుని కృష్ణయ్యతో మనసులోని మాటలు చెప్పుకుంటూ ఉంది.
కృష్ణయ్య, హాయిగా చదువుకునే నా మనసులో లేనిపోని అలజడులు సృష్టించావు. సంతోషంగా చేసుకోవాల్సిన ఫంక్షన్లేమో భయంతో చేసుకునేలాగా గీతికక్క విషయంలో అటువంటి బాధలు చూపిస్తున్నావు. నిజంగా మేమంతా ఎంత హ్యాపీగా ఉండాలి. పెద్దక్క పెళ్లిలో రవివర్మ గారి బావ ముఖం చూసి చిన్నక్క చేష్టల వలన అందరం భయంగా ముడుచుకుని ఉన్నామని అనుకుంటూ, అసలు కృష్ణవర్మ గారికి మధ్య నేను గుర్తు రావడం లేదు కన్నయ్య. మంచివాడే, అన్ని సంగతులను జాగ్రత్తగా పట్టించుకుంటున్నారు, కాదు అనను. కానీ ఇక్కడ తన కోసం అతని ప్రేమ కోసం తప్పించే పోయి అతని ప్రేయసి ఉన్నదన్న సంగతి మర్చిపోతే ఎలా అని మనసులో అనుకుంటూ ఉన్నది. నా ద్వారా పరిచయమైన అందరితో బాగా మాట్లాడుతున్నాడు, కానీ నాతో మాట్లాడడం మానేశారు అనుకుంటూ ఉన్నప్పుడు అదే సమయానికి కృష్ణ వచ్చి వెనుక నుండి శ్రావణి కళ్ళు మూశారు. ఆ కళ్ళ తడి కృష్ణవర్మ చేతులకు తగిలింది. శ్రావణి, బాధపడుతున్నావా అన్నాడు కృష్ణవర్మ. నాతో మాట్లాడకండి పో అన్నది శ్రావణి అలాగే కూర్చుని. శ్రావణిని ముద్దుగా ఉయ్యాలు ఊపుతున్నాడు కృష్ణవర్మ. ఇంట్లో ఉన్న పరిస్థితులు అన్నీ తెలుసు కదా శ్రావణి, మనం కాస్త అప్రమత్తంగా ఉంటే జరిగే దారుణాలు తలుచుకుంటేనే భయంగా ఉంటున్నాయి. అందుకే దేవానాథ్ వాళ్ళు అమెరికా వెళ్ళిపోయే వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి శ్రావణి. మనం కూడా జాగ్రత్తగా ఉండాల్సిందే. మధుభూషణ్ అనేవాడు మెంటల్ సాడిస్ట్ కాడు, వాడు ఒక పట్టాను ఆలోచించాడు నాకు తెలిసి అన్నాడు కృష్ణవర్మ గంభీరంగా. శ్రావణి చటుక్కున కుర్చీలో నుండి లేచి కూర్చోండి అంటూ కృష్ణవర్మ గారిని కళ్ళతోనే పలకరించింది. రాకింగ్ చైర్లో కూర్చున్న కృష్ణవర్మ స్టైల్గా కాలు మీద కాలు వేసుకుని, చూడు శ్రావణి, నువ్వు చిన్నపిల్లవి కాదు, పరిస్థితుల్ని బట్టి నడుచుకోవడం నేర్చుకోవాలి. ఎప్పుడైనా నీతో మాట్లాడలేదు అంటే దానికి కారణం నువ్వే అర్థం చేసుకోవాలి. నీ వల్లే ఇంత కుటుంబం ఏర్పడింది. ఆ కుటుంబం మొత్తం సంతోషంగా ఉంటేనే కదా మనం కూడా సంతోషంగా ఉండగలం. అందుకే కాస్త కష్టపడాలి, తప్పదు మరి అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. అవన్నీ నాకు తెలుసు, కానీ ఎందుకో మీరు నా వైపు చూడకపోయినా, మరి నాతో మాట్లాడకపోయినా, నాకు ఫోన్ చేయకపోయినా మధ్య నలక వస్తుంది. నేనేం చేయను, నాకు అన్నం కూడా తినబుద్ధి కావడం లేదు, నిద్ర కూడా రావడం లేదు అంటూ నవ్వింది శ్రావణి. ఎంత గడుగ్గాయి పిల్లవి, ఇలా ఎలా మారిపోతుంది అంటూ శ్రావణి బొగ్గ గిల్లి నవ్వాడు కృష్ణవర్మ. నాకు మాత్రం నీతో సంతోషాలు పంచుకోవాలని ఉండదా? నిజం చెప్పనా, నీ చదువుతో నాకు సంబంధం లేకుండా నిన్ను ముందే పెళ్లి చేసుకున్న తర్వాత నీతో డాక్టర్ కోర్స్ పూర్తి చేయాలని అనుకున్నాను. అలా నేను నువ్వు లేకుండా ఉండలేక కష్టపడిపోతున్నాను ప్రతిరోజు అని విడమర్చి ఎలా చెప్పగలను అంటూ నవ్వాడు కృష్ణవర్మ. మనమే ఆనందంగా ఉండాలి అనుకుంటే ఎంతసేపు శ్రావణి, అమ్మమ్మకు చెప్పి నిన్ను పెళ్లి చేసుకుని దూరంగా లండన్ వెళ్ళిపోయి అక్కడున్న మా ఫ్రెండ్స్ హాస్పిటల్లో వర్క్ చేసుకుంటూ హ్యాపీగా నీతో డ్యూయట్స్ పాడుకుంటూ ఇద్దరూ లేక నలుగురు పిల్లల్ని కని లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు ప్రతిరోజు పండగలా.
కానీ మనము అంటే మన ఇద్దరమే కాదు కదా, మన కుటుంబం మొత్తం. నిజంగా ప్రేమించిన వాడు ఆ అమ్మాయి కుటుంబంలో ఏ ఒక్కరూ బాధపడకుండా చూడగలగాలి. వాడే నిజమైన ప్రేమికుడు నా దృష్టిలో. అప్పుడే ఆ అమ్మాయి మనసు ఆనందంగా ఉంటుంది. అలా ఆనందంగా ఉన్న అమ్మాయి మనసే కావాలి ప్రేమించిన వాడికి. ఇంత మొత్తానికి కారణం కూడా నీ ప్రేమే తెలుసా అన్నాడు నవ్వుతూ కృష్ణవర్మ. మాటలతో లండన్ బజార్లో డ్యూయెట్, కలర్ఫుల్ డ్యూయెట్ పాడుకోగానే పాడుకునేలాగా చేస్తావు. మామూలు వాడివా కృష్ణవర్మ? పేరుకు తగ్గవాడివే. కృష్ణుడిలా చిలిపివాడివి, రాజుల దర్పం కలిగిన వాడివి అంటూ నవ్వుతూ చెప్పింది శ్రావణి. ఒక అబ్బాయి మనసును ఎలా సంతోషపెట్టాలో అన్నీ తెలుసు నా దేవతకి అంటూ నవ్వాడు శ్రావణి చూస్తూ కృష్ణవర్మ. రాకింగ్ చైర్లో ఉన్న కృష్ణవర్మను అందంగా చిన్నగా ఊపింది శ్రావణి. శ్రావణి చేయి పట్టుకుని తన మీదకు లాక్కున్నాడు కృష్ణవర్మ. రాకింగ్ చైర్లో కూర్చుని రాకింగ్ చైర్లో కృష్ణవర్మ ఒడిలో శ్రావణి అందంగా ఊగుతున్నారు ఉయ్యాల. అలబిలి అల్లరితో కృష్ణవర్మ చిలిపి చేష్టలకు నవ్వేసింది శ్రావణి. ఎంతో ఆనందంగా నవ్వుతున్న శ్రావణి ముఖాన్ని ఎదురుగా ఉన్న అద్దంలో చూసి మైమర్చిపోతున్నాడు కృష్ణవర్మ. ఇలా కూర్చుంటే ఇబ్బందిగా ఉంది అన్నది శ్రావణి. ఏ గుచ్చుకుంటుందా అన్నాడు కొంటగా కృష్ణవర్మ. ఏంటది అన్నది కాస్త కోపంగా శ్రావణి. ఏం కాదు, బెల్ట్ రింగు గుచ్చుకుంటుందేమో అని అన్నాడు కృష్ణవర్మ. శ్రావణికి చెక్కలు గిల్లి పెడుతూ నవ్వేస్తూ, వదలండి, ఇంతవరకు నా వైపు చూడకుండా మాట్లాడకుండా నన్ను చాలా బుజ్జగిస్తున్నారు పాపం అన్నది శ్రావణి బొంగమూతి పెట్టుకుని. అసలు నిన్నెవరు పట్టుకున్నారు? నాకు చాలా ఇబ్బందిగా ఉంది. గాల్లో తేలినట్టుంది, గుండె పేలినట్టుంది, తేనె పట్టు మీద రాయి పెట్టి కొట్టినట్టుంది అంటూ పాడుతున్న కృష్ణవర్మ పాటకు చాలే ఆపండి, అందరూ వస్తారు అంటూ నవ్వేసింది శ్రావణి. ధరణి శ్రావణిని పిలువు, చాలాసేపు అయింది. కృష్ణవర్మ పైకెళ్ళంటూ ధరణి చెవిలో గుసగుసలాడింది దుర్గమ్మ. నానమ్మ ఏంటి నీ పనులు? నువ్వే కావాలని పైకి వెళ్ళమంటావు, మళ్ళీ వాళ్ళని నన్ను పిలవమంటావా ఏమిటి? అంత భయం ఉన్నదానివి వాళ్ళని పంపించడం ఎందుకు అంటూ నవ్వింది ధరణి. దేవానాథ్ కృష్ణవర్మకు మెసేజ్ పెట్టాడు, త్వరగా కిందకి రండి తమ్ముడు, కింద అమ్మమ్మ గారు పచ్చి డైలాగ్స్ కొడుతున్నారని. శ్రావణి అలా ఒడిలో ఉండగానే ఫోన్ తీసుకుని మెసేజ్ చూశాడు కృష్ణవర్మ. వాళ్ళ మనవరాలు ఒళ్ళో కూర్చుని లెగ్గకపోతే నేనేం చేయను, అయినా నా మట్టుకు నాకు చాలా బాగుంది అనుకో అంటూ ఒక రకంగా అన్నాడు కృష్ణవర్మ. కొంపతీసి అలా మెసేజ్ పెట్టారా ఏమిటి అంటూ చటుక్కుని ఫోన్ లా ఫోన్ వైపు చూసింది శ్రావణి. శ్రావణి దిగేటప్పుడు కృష్ణవర్మ బూట్ కాలు మీద అడుగు వేసింది. అబ్బా అన్నాడు కృష్ణవర్మ కావాలని. శ్రావణి కింద కొంగి సారీ చెప్పింది. కాలు తొక్కిన బాధేమో కానీ చూడలేకపోతున్నాను అంటూ కృష్ణవర్మ మాటలకు ఆశ్చర్యంగా చూసింది శ్రావణి. ఒక పాట గుర్తుకు వస్తుంది. పచ్చగడ్డి కోసేటి పడుచు పిల్ల, నీ పైట కొంగు జారిందే గడుసు పిల్ల, అంటూ నవ్వుతున్న కృష్ణవర్మను చూసి తను పైట సర్దుకుని శ్రావణి ఛీ ఒళ్ళు కూడా తెలియనట్టుగా వేడి పుట్టించాడు. మామూలు వాడు కాదు కృష్ణవర్మ, ప్రేమ మంత్రాల వాడని కోపంగా అలకగా చిలిపిగా ఆనందంగా చూసింది శ్రావణి. సరే కిందకి వెళ్తున్నాను, అమ్మమ్మ గారికి భయంగా ఉంది. పెళ్ళి రెండో మనవరాలకి జరిగితే శోభనం మూడో మనవరాలకి జరుగుతుందేమో అన్న భయం వేసినట్టుంది. పచ్చిగా మాట్లాడుతున్నారంట అన్నాడు కృష్ణవర్మ కొంటగా నవ్వుతూ. నానమ్మకి ఏమీ పనుండదు, కావాలని పైకి వెళ్ళమని ఊసగొల్పింది. ఆ తర్వాత జాగ్రత్త పడుతుంది. ఇంట్లో ఇంట్లో కొత్త సీ సీన్ తయారయ్యిందంటే ఒకటి, దానికి కారణం నానమ్మ అంటూ మనసులో నవ్వుకుంది శ్రావణి. నా బుజ్జి బంగారం కూలయ్యావా, ఇంకేమైనా ప పనుందా అంటూ కన్ను కొడుతూ మాట్లాడాడు కృష్ణవర్మ. చాలే ఊరుకోండి, ముందు మీరు కిందకి వెళ్ళండి అంటూ శ్రావణి నవ్వింది. బాయ్ బంగారం, ఏమీ ఆలోచించకురా నా బుజ్జి, నా మనసంతా నీలోనే ఉంటుంది, నీ మనసు ఎప్పుడు నాలోనే ఉంటుంది, సరేనా? I love you my dear బంగారం అని నవ్వుతూ చెప్పి అద్దంలో తన ముఖం ఒకసారి చూసుకున్నాడు. ఇందాక దేవానాథ్ బుక్ అయ్యాడని నవ్వుకుంటూ కిందకు వెళ్ళాడు కృష్ణవర్మ. బా కాలు నొప్పిగా ఉన్నాయి డాక్టర్ గారు చూడండి అంటున్నారు దుర్గమ్మ గారు ముసముసగా నవ్వుతూ. కృష్ణవర్మ నవ్వుకుంటూ దుర్గమ్మ గారి దగ్గరికి వెళ్ళాడు. కృష్ణవర్మ వైపు చూసి ఒకటే నవ్వు దుర్గమ్మ గారు. ధరణి గీతిక అందరూ గమనించారు ఆమె ఎందుకు నవ్వుతుందో. దుర్గమ్మ గారు అలాగే నవ్వుతూ ఉంటే అందరూ ఒకలా తన వైపు చూస్తుంటే తన మొహం చూసుకున్నాడు అద్దంలో. ఏమాత్రం తేడా లేదు కదా అనుకున్నాడు కృష్ణవర్మ. అమ్మమ్మ చూపులు నిలిచిన వైపు చూసుకున్న కృష్ణవర్మ అతని షర్ట్ లాస్ట్ బటన్కి శ్రావణి హెయిర్ బ్యాండ్ ఇరుక్కుంది. దాన్ని తీయబోయాడు. పాపం రాలేదు కృష్ణవర్మకు. పెళ్ళైన వాళ్ళని ఊరుకోవడం లేదు కదా తమ్ముడు, మరేంటి దారుణం అంటూ రవివర్మ గారు నవ్వేశారు. ధరణి నవ్వుతూ చాలే ఊరుకోండి అన్నది. దేవా కూడా పకపకా నవ్వేశాడు. అయినా అలా రబ్బర్ బ్యాండ్ అక్కడ ఉంటే అక్కడంటే నాకు అర్థమైంది అంటూ కృష్ణవర్మ చెవిలో చిన్నగా అంటూ నవ్వాడు దేవా. కృష్ణవర్మ ఆనందంగా నవ్వాడు. అవేమీ తెలియని శ్రావణి మామూలుగా కిందకు వచ్చి వచ్చిన వాళ్ళకి కాఫీ టీలు కూడా ఇచ్చేవారే లేరా అంటూ పెద్ద గొప్పగా లోపలికి వెళ్ళబోతుంటే అందరికీ కాఫీలు టీలు అయ్యాయి అంటూ నవ్వింది ధరణి. గీతిక దేవా ఒక పక్కనే కూర్చుని ఉన్నారు. చాలా ముచ్చటగా ఉన్నారు జంట అని విశ్వనాథ్ దంపతులు, శ్రీనివాస్ గారి దంపతులు, ఆనందరావు గారి దంపతులు ముచ్చట పడ్డారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మీకు ఎపిసోడ్ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komunapalli Ganapathirao గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.